Hello Lulu friends, hi friends, నేను వెంకటేష్ని. చెప్పు, నీ పేరు చెప్పు.
నా పేరు మిథున.
ఏం చేస్తున్నావు?
నేను వంట చేస్తున్నా.
ఏం వంట చేస్తున్నావు?
ఇచ్చుడు.
ఏంటది?
నా ఫ్రెండ్ నాకు ఒక బొమ్మ ఇచ్చింది, అందుకే దీనికి టుక్కుతున్నా.
టుక్కుతున్నావా? టుక్కు టుక్కు టుక్కు. సో ఈరోజు ఈవినింగ్ రొటీన్ లైఫ్ చేద్దామనేసి వీడియో స్టార్ట్ చేశాను. చూద్దాం, మళ్ళీ చూడండి. ఏం బొమ్మలు ఉంది నీది?
రండి, అక్కడెంత టాయ్స్ ఉన్నాయా? అక్కడెంత టాయ్స్ ఉన్నాయా?
టాయ్స్. హోంవర్క్ అయిపోయిందా? ఇక చూడండి ఈ మేడంకి ఎంత పని పడ్డదో ఈరోజు. అయ్యయ్యో,
నీకు కూడా ఉంది తర్వాత.
ఫుల్ వర్షం పడ్డది ఈరోజు, అందుకే బట్టలన్నీ ఇంట్లోనే ఆరబెట్టేశాం. నాకేముంది,
ఒక పని నేను, ఒక పని నువ్వు. నేను బట్టలు మడత పెడితే నువ్వు గిన్నె.
నేనేం చేయట్లే. అయ్యో ఇక మొత్తం సర్ది పెట్టాలి, ఇక అంతా గలీజ్ గలీజ్ ఉంది ఇల్లు మొత్తం సర్ది పెట్టాలి.
ఫ్రెండ్స్, ఇది చూడండి నా బాలెట్. ఇప్పుడు నేను ఇవంతా ఎగర కొడతా, మీరే చూడండి.
ఏం చేస్తావు?
ఎగర కొడతా.
ఎగర కొడతావా? బాంబులా అవి? మరి నువ్వు గిన్నెలో పెట్టుకుని పగల కొడుతున్నావే?
పలకట్టట్లే.
పేలుస్తున్నావా? అబ్బో, అట్లా కూడా పేలుస్తారా? ముళ్ళకంప.
గ్రేట్. ఎజరుగా వేరే మాకు. 3 ready 3 2 1 start.
ఓ no. సరే సరే, నీకు ఏం కర్రీ వండేయాలి?
Egg rice, egg rice, egg rice, egg rice.
ఎగ్గా?
Yes friends,
అగో ఆమెకి ఎగ్గు కావాలంట. నేను ఆల్రెడీ కుకింగ్ స్టార్ట్ చేసేసాను, అన్నం అయితే వండేసాను.
ఇదిగో ఇది నాకు బొమ్మ.
ఎగ్ అంటే ఎగ్గు కావాలంటే ఎగ్గు కర్రీ చేయాలి. ఇక కర్రీ కావాలా లేకుంటే ఫ్రై కావాలా?
కర్రీ కర్రీ.
ఎగ్గు కర్రీ కావాలా? ఎగ్గు కర్రీ తింటావా ఫ్రై తింటావా? మంచిగా చెప్పు.
ఎగ్ మమ్మీ పట్టం చేయలే, అట్లా కావాలి.
ఏంటి
ఎగ్ మమ్మీ పట్టం చేయలే.
పసుపు వేసా? కారం వద్దా అందులో? కారం లేకుండా నేను తిన్నా మరి.
కొద్దిగా లైట్గా కారమే.
లైట్గా కారం వేయాలా?
ఇది ఐడియా నా బొమ్మ, కుక్క బొమ్మ.
సరే, ఆనియన్స్ కావాలా మరి అందులో?
చేయడు దాంట్లో ఆనియన్స్ పెడతారా? పచ్చళ్ళలో ఆనియన్స్ పెడతారు.
పచ్చడిలో ఆనియన్స్ కాదు, అందులో కూడా ఆనియన్సే పెడతారు.
అదే
ఆనియన్స్ వద్దా ఇప్పుడు నీకు?
వద్దు.
అలాగే చేసేయాలా?
ఇదే నా బొమ్మ, ఇదే నా కుక్క బొమ్మ.
ఇదే నాకు కుక్క బొమ్మ.
కళాయి కనిపించట్లేదేంట్రా ఒక్కటి కూడా?
ముందు చూడకుండా మమ్మీకి వీలెత్తి. ఇదే నా కుక్క బొమ్మ, ఇదే నా కుక్క బొమ్మ.
ఏంటి? చూడకుండా వీడియో తీయాలా ఎవరికి? కళాయి లేవేంటి అక్కడ ఒక్కటి కూడా?
అగో అక్కడ పెట్టిందిగా.
అందులో ఆనియన్స్ ఉన్నాయిగా.
దాంతోనే సపరేట్గా ఆమెకు చేసి ఒకటి.
ఆనియన్స్ వద్దంట ఆమెకు. ఆ?
సపరేట్గా ఆమెకు చేసి.
ఉంచుకోండి.
సపరేట్గా చేసి మళ్ళీ ఆనియన్స్ పెట్టాలా? 2 టైమ్స్ చేయాలా?
ఇదే నా కుక్క పిల్ల.
ఇంకో గిన్నె తీసుకొని అందులో రెండు గుడ్లు పగలగొట్టి ఆమెకు ఎల్లో చేసి మనం ఆనియన్స్ చేసుకుందాం.
ఇదే నా
నేను కూడా ఆనియన్స్ తినను, నేను నార్మల్గానే తింటా, నాకు ఆనియన్స్ వద్దు.
సరే, నార్మల్గానే
నేను తిన్నాను.
ఆ?
నువ్వు నాకు ఎల్లు తిన్నాను.
నేను ఎల్లో అనలేదు, నేను కారం వేస్తా. ఏ
సరే, నీ ఫ్రెండ్ని అడగరాదు.
ఏంటి
కర్రీ.
దా డాడీ,
ఏంటి?
ఎగ్ ఎట్లా కావాలి నీకు? నేనైతే మొత్తం నాకు వచ్చినట్టు చేసేస్తా, మరి నీ ఇష్టం.
ఆహా, నాకు స్పెషల్గా ఇండా చేసి, నాకు ఇండాను, నీకేమో ఎగ్గును, మమ్మీకేమో ఎగ్గులు.
ఆ? ఎగ్గులు ఎగ్గులు ఎగ్గులు
కొట్టానుక
అన్నీ ఎగ్గులా? ఈ ఆనియన్స్ ఎందులో పెట్టాలరా? ఇన్ని ఆనియన్స్ కట్ చేసింది ఎందుకురా మీ మమ్మీ? ఏ యాండో కసన్ రో
తెలుగులో మాట్లాడాలి.
సరే, వంటగదిలో ఎవరు పడుకున్నారు ఇప్పుడు?
అయ్యో, నేను దంచినప్పుడు అనుకుంటున్నా.
నేను పడుకున్నానా?
మరి ఎవరు పనుకున్నా? చాక్లెట్స్ పడుకున్నా.
నేను ఎప్పుడు పడుకున్నా?
వామ్మో, సరేలే, పండుకోలే పండుకోలే.
చూసారా ఎట్లా మాట్లాడుతుందో? నేనంట పడుకున్నానంట. ఏడ పడుకున్నానో మరి?
అబ్బా, చెప్పండి ఫ్రెండ్స్ మీరే.
వాళ్ళు ఏమైనా నిన్ను చూసారా నన్ను చూసారా? ఏడ పడుకున్నాం అసలు మనం?
ఛీ, నీ అమ్మ జీవితం.
ఏ
ప్లీజ్
ముఖం పగల కొడతా ఎక్కువ మాట్లాడితే.
అబ్బా,
అబ్బో
ఆమ్లెట్ చేసి లేకపోతే ఆమ్లెట్ చేసి ఇవాళ దాని తర్వాత నీ సంగతి.
ఆమ్లెట్ కాదు.
ఎందుకంటే నాకు రోజు ఆమ్లెట్ చేసిస్తారు.
అవి చెత్త హట్.
ఇప్పుడు పోయింది యమునక్క దేవుడి దగ్గర. అరే మమ్మీ, ఎక్కువ కన్నా
ఎగ్స్ 4 పగల కొడుతున్నా బేటా.
5 పగలు కొట్టు.
ఐదు.
ఐదెందుకు? మేమిద్దరమే ఉన్నది, ఐదెందుకు?
మేమిద్దరమే మమ్మీ.
నువ్వు ఎట్లాగో తినవు కదా,
ఎందుకు?
నువ్వు ఎగ్స్ తినవు కదా.
జయనాథదా జయనాథదా కృష్ణ మూర్తి దేనదా, జయనాథదా కృష్ణమూర్తి దీపదా, జయనాథదా.
నేనెందుకు తినను?
మూర్తి దీర్పద ఏంట్రా డాడీ మూర్తి?
మరి ఏం చెప్తారు? జయనాథదా కృష్ణమూర్తి దీపదా, కృష్ణ.
ఇగో డాడీ,
చూస్తున్నాను, కొట్టే.
నీకు ఎల్లో చేయట్లే, నేను కారం కూడా వేస్తున్నా ఇందులో.
అమ్మా ఎయ్యకు, ఆహా ఎయ్యకు, నేను కొట్టేస్తా ముందే.
ఆహా వేస్తున్నా. అబ్బా కొట్టేస్తా ముందే,
అబ్బానకు అబ్బానకు నేను కొట్టేస్తా.
ముఖం పగల కొడతా.
అమ్మ నాకు అది వద్దు డాడీ. సరే లైట్గా పెట్టు,
లైట్గా పెట్టాలా?
లైట్గా పెట్టు,
నేను ఫుల్గా పెడతా, నా ఇష్టం. అరే
లైట్గా పెట్టు. నీకు కారం అంటే ఇష్టం లేదు.
కారంతోనే తినాలి, అట్లా తినొద్దు ఎప్పుడు.
प्यारी फ्रेंच प्यारी
కోల్ కోల్ అండా.
కొడుకోవాలన్న డూడు అండ.
ఇగో ఇప్పుడే ఐస్ క్రీమ్ తీసుకొచ్చిన, మొత్తం ఐస్ క్రీమ్ తినేసింది.
మా మమ్మీ, మా డాడీ.
నువ్వే తినేసి మా మమ్మీ మా డాడీ అంటున్నావా?
మరి మరి మా మమ్మీ డాడీ తినేస్తారు ఫ్రాన్సులు.
నువ్వు తిని మా పేరు అంటున్నావా? కానీ
కొద్ది చటావు, కొద్ది చటావు బావా.
ఉప్పు ఎవరైనా నాకుతారా? ఛీ,
నాకు లేకపోతే ఏం చెప్తుంది?
నువ్వే నాకుతావు ఉప్పు, ఎవరు నాకరు. ఎబ్బే డాడీ, నీ మమ్మీకి లేదుగా, మన ఇద్దరికేగా ఇది. నేనైతే ఆమెకి ఇయ్యా. ఆమె తింటే నేను తిన్నాను కూడా.
సరే.
ఆమె తింటే నేను తిన్నాను కూడా.
సరే.
నువ్వే చెప్పు ముందే.
మమ్మీ ఆకలితో ఉంది కాబట్టి తింటది.
ఆమె తింటే నేను తినను.
తినకు. నువ్వు తినకపోతే నేను పిలిచి అయినా కొట్టి అయినా పిలిపిస్తా.
అబ్బా.
అబ్బా నాకు గిక్కాను.
పిలిచానా కొట్టానా గిగ్గో.
నీకేంది? హలో గాలుడి, నీకేమైంది?
చెప్పు డింగ్స్.
లేవు మా రాత్రి.
క్యా డింగ్స్?
ఉంది అమ్మా. డాడీ డాడీ హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ బట్టలు ఎట్లా ఉంది చూడు చూడు ఎట్లా ఉంది.
ఎట్లా ఉంది?
యశు యశు ఎవరైనా ఉన్నారా వంటగదిలో?
ఎవరు లేరు.
సరే నీయకూడదు లాక్డౌన్ నీయకూడదు. పూలే అయిపోండి అయిపోండి. బాగుంటాడు వంట రూమ్లో.
ఇగో డాడీ, నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడు మేము చికెన్తో తిన్నాం.
తెలుసు, నేను చికెన్తోనే తిన్నా.
ఎప్పుడు?
ఆ మమ్మీ తినిపించింది కదా. కుసురం మన సంసమనమ కుతురం మన నాన్న గురముడ నిన్ను మహదాగరే. నువ్వెన్నున్నావు కదా కాబట్టి.
నీ పాట బాగుంది.
అబ్బో అబ్బో అబ్బా.
పగలు కొట్టేయాలా మొత్తం?
ఎందుకు?
అందులో.
ఎందుకు? ఏమైంది?
డాడీ ఎక్కిండ అవకాలు లేని బామన కొత్త ఎక్కిండ అవకాలు లేని బావ మాయ वो आवछ दे बारवले
ఏ బా ఫ్రై రెడీ, కమాన్ తిందాం. Fry ready.
Bye friends,
అన్నం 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 పెట్టాలా?
all of you bye.
वो Chicken సదస్సు దశ వేడి కరో.
हमारे दिनों आए मैं।
Wow
సరే బాలే మాకు.
చింత నేను పని చేయాల్సింది వచ్చింది ఫ్రెండ్స్. మా మమ్మీ ఏమో పని చేయగలన్నది, నేనేమో పని చేస్తాను, పని మొత్తం దాన్న.
ఏంటి ఏంటి నువ్వు పని చేయాల్సి వచ్చిందా? ఏంటి మడత పెట్టు. ఆగో నా పాయింట్లు అంటే ఆమె మడత పెడుతుందంట. నా డ్రెస్సును ఆమె డ్రెస్సు. ఏయ్
ఇన్నమ్మ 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 ఇన్నమ్మ
కానీ కానీ తొందరగా ఆకలి అవుతుంది.
ఇన్నమ్మ ఇన్నమ్మ పారి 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 పారి.
నాది అయిపోయింది, నా కుకింగ్ అయిపోయింది. మీదే లేట్ ఇంకా.
నాది చాలా బట్టలు ఉంది కాబట్టి నాదే లేట్.
నీదే లేటు, ఎక్కువ ఎక్కువ లేట్ నీదే.
నువ్వు కూడా ఒక చెయ్యి.
నేను చెయ్యి వేయను, కాలు వేయను,
నువ్వు అది
నేను తీస్తున్నా, నువ్వు కాముండు.
నేను కాము ఉండాలి.
మరి
నువ్వే ఫస్ట్ ఉండు.
ఏంటి
ఈరోజు మేము ఒక గేమ్ ఆడాము. అందులో ఈయన ఓడిపోయిండు. ఒక గేమ్ మేమిద్దరం షేర్ పనులు చేసుకుంటున్నాం. నేను బట్టలు మడత పెడితే ఆయనకి గిన్నెలు తోమాలి. ఆయన ఫ్రై చేసి ఇచ్చిండు.
ఓడిపోయావా?
లూడో.
లూడో సూపర్ అదిరిపోయిందే.
<laughs>